అందరికీ నమస్కారం. రేపు బుధవారం రోజు రాత్రి తొమ్మిది దాటిన తర్వాత ఆవాలను అక్కడ చల్లండి చాలు, మీ సమస్త దరిద్రాలు పోతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. ఆవాలతో ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. ఆవాలు చాలా శక్తివంతమైనవి. అందుకే వీటితో దిష్టి తీస్తూ ఉంటారు. ఆవాలకు చెడు దిష్టి నుంచి బయటపడేసే శక్తి ఉంటుంది కనుక మాకు దరిద్ర బాధలు ఉన్నాయి, దరిద్ర బాధలతో మేము ఎప్పుడూ కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము అని దిగులు పడేవారు ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నరదిష్టి, నరఘోష, దరిద్రము, బాధలు, సమస్యలు, కష్టాలు, ఇలా మీకు ఎటువంటి బాధలున్నా సరే కష్టాలున్నా పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఆవాలతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది, దరిద్రాలు పోతాయి. నిజానికి దరిద్రం ఎలా వస్తుందంటే మనం చేసే తప్పుల వల్లనే దరిద్రం పుడుతుంది. పూర్వజన్మల కర్మలు, పాపాలు, శాపాల వలన కూడా దరిద్రం వస్తుంది. అలాగే మనం రోడ్డు మీద చూడకుండా దిష్టి నిమ్మకాయలు, దిష్టి మిరపకాయలు తొక్కేస్తూ ఉంటాము. వాటి వలన కూడా దరిద్రం వస్తుంది. అంతేకాకుండా చుట్టుప్రక్కల వాళ్ళ దిష్టి తగిలినప్పుడు కూడా దరిద్రం వస్తుంది. ఇలా మీకు ఏ దరిద్రం ఉన్నా సరే దరిద్రం నుండి బయటపడాలి అంటే బుధవారం రోజు ఆవాలతో ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. మరి ఇంతకీ బుధవారం రోజు ఆవాలతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గణపతికి గరిక అంటే ఎందుకంత ఇష్టమో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం సంయమని అనే ఒక మహోత్సవం జరిగింది. దానికి దేవతలంతా వచ్చారు. వారి వినోదం కోసం తిలోత్తమ నాట్యం చేసింది. ఆమె అందచందాలు చూసి యముడు ఆమెను మోహించాడు. అంతా చూస్తూ ఉండగానే ఆమెను వాటేసుకున్నాడు. ఘోరంగా నవ్వుల పాలయ్యాడు. అవమానంతో బయటకి వచ్చిన యముడు క్రీతస్తు భూమి మీద పడి వీర వికృత రూపుడైన అలనాసురుడు అవుతాడు. లోకాలన్నీ వారి కడుపులకు, వాడి నుంచి వెలువడే వంటలకు ఆహాకారాలు చేశాడు. దేవతలంతా శ్రీమన్నారాయణ వద్దకు పరుగు తీశారు. ఆయన వారందరినీ కూడా తీసుకొని వినాయకుడి దగ్గరికి వెళ్ళాడు. వినాయకుడు వారికి అభయం ఇచ్చాడు. మంటలు మండుతూ వచ్చే అననాసురుని కొండంతగా పెరిగి మింగేశాడు వినాయకుడు. ఒకనాడు శివుడు ఆలాహలాన్ని మింగేసి దాన్ని కంఠంలో నిలుపుకొని కడుపులో ఉన్న లోకాలకు ఎలాంటి హాని కలగకుండా కాపాడినట్టే వినాయకుడు కూడా అననాసురుణ్ణి కంఠంలోనే నిలిపి ఉంచాడు. ఓపలేని తాపంతో వినాయకుడు దహించుకుపోకుండా ఉండేందుకు ఆయనను చల్లబరిచేందుకు చంద్రుడు చంద్రకళనిచ్చాడు. వినాయకుడికి ఫాలచంద్రుడు అన్న పేరైతే వచ్చింది కానీ ఉపశమనం పూర్తి స్థాయిలో కలగలేదు. తర్వాత బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కాంతలను బహూకరించారు. వారిని వాటేసుకుంటే శరీర తాపం తగ్గుతుందని భావించారు. కానీ ఫలితం పూర్తి స్థాయిలో సిద్ధించలేదు. కానీ ఆయన సిద్ధితో కూడి సిద్ధి వినాయకునిగా, బుద్ధితో కూడి బుద్ధి వినాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. తర్వాత విష్ణుమూర్తి మూడు పద్మాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మహస్తుడు అనే పేరు వచ్చిందే తప్ప ఉపశమనం పూర్తిగా రాలేదు. తర్వాత కంఠంలో కలిగిన మంటకు ఉపశమనంగా పామును ధరించిన శివుడు వినాయకుడికి ఇదే చికిత్సగా పనికి వస్తుందన్న ఆలోచనతో ఆదిశేషుని ఇచ్చాడు. కానీ ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. ఇందువల్ల ఆయన వ్యాలబద్ధుడనే పేరు పొందాడు. కానీ ఫలితం పూర్తిగా దక్కలేదు. ఆ తర్వాత విషయం తెలిసి అక్కడికి ఎనభై వేల మంది ఋషులు వచ్చారు. ఒక్కొక్కరు ఇరవై ఒక్క గరిక పోచల చొప్పున పదహారు లక్షల ఎనభై వేల గరిక పోచను అందజేశారు. వాటితో శాంతోపశమనం కలిగింది. వినాయకుడి వేడి తగ్గి చల్లగా మారాడు. అది తెలుసుకున్న దేవతలు కూడా గరికను సమర్పించి వినాయకుడిని సంతోషపెట్టారు. ఆ పూజకు సంతోషించిన విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు. నా పూజలో ముఖ్యమైనది ఈ గరిక మాత్రమే. ఇవి లేని పూజ వలన ప్రయోజనం ఉండదు. అందువల్ల ఒకటి లేదా ఇరవై ఒక్క గరిక పూసలను నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. ఆకాశమంతా బంగారము, వజ్రాలు, వైడూర్యాల కన్నా కూడా ఒక్క గరిక పూస గొప్పది. నాకు గరిక ఎంతో ప్రీతికరమైనది కనుక నన్ను ఒక్క గరిక పూసతో పూజించిన నూరు యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి నాకు గరికను సమర్పిస్తే మీకు అత్యంత పుణ్యం వస్తుందని గణేశుడు దేవతలకు చెప్పాడు. కాబట్టి దేనితోనూ తగ్గని గణేశుని తాపం ఒక గరికతోటే తగ్గింది. ఎందుకంటే గరికకు ఉష్ణాన్ని తగ్గించే, చల్లదనాన్ని కలిగించే శక్తి ఉంటుంది. దీనిని ఆధునిక పరిశోధనలు కూడా నిరూపించాయి. గరిక పోచలపై పలుచటి సిలికా అనే పదార్థం రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ఉష్ణమాపకం. ఈ కారణంగానే ఉష్ణ నిరోధక పదార్థాలన్నీ కూడా సిలికాతో తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించిన అనలాసురుని మింగేయడంతో లంబోదరుడి ఉదరంలో ప్రజ్వలిల్లిన అగ్నిని గరిక పోచలు తగ్గించాయి. అందుకే విఘ్నేశ్వరుని ఒక్క గరిక పోచతో పూజిస్తే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ స్వామియే మీ కోరికలు నెరవేరుస్తాడు. గడ్డిపోచే కదా అని తేలికగా తీసేయకండి. గణేశుని నిమిత్తం అది ఒక సాధనమని పెద్దలు చెప్తున్నారు. గణిక వక్రతుండ మహాకాయుని ఎలా విప్పించిందో చెప్పేందుకు మరొక ఉదంతం ప్రచారంలో ఉంది. అది శివపార్వతుల పెళ్లి జరిగే రోజు. పెళ్లికి శివుడు బంధుమిత్ర సపరివార సమేతంగా తరలి వస్తున్నాడని భావించి హిమవంతుడు హడావిడి పడ్డాడు. యుగం మెచ్చిన, జనం మెచ్చిన తన అల్లుడు అలా ఇలా వస్తాడా అని అందరూ గొప్పలు చెప్పుకుంటున్నాడు. మంది మార్బలంతో వచ్చే శివుడికి స్వాగత సత్కారాలతో ఘనంగా ఏర్పాట్లు చేశాడు. తీరా చూస్తే శివుడు గట్టిగా పది మంది కూడా వెంట లేకుండా చాలా మామూలుగా వచ్చాడు. పది మంది ప్రమథులు, ఒక పిల్లవాడు, ఒక ముసలి ఎద్దు ఇలా వేలగా వచ్చేసిన శివుని చూసి హిమవంతుడు నిరాశపడ్డాడు. ఇలాంటి వాడినా పర్వతరాజు కూతురు పార్వతి పెళ్లి చేసుకుంటుంది అని జనం ఎక్కడ నవ్వుతారో అని తెగ బాధపడిపోయాడు. కడుపులో బాధ ఆపుకోలేక బయటికి అనేశాడు. పెళ్లి కొడుకు హంగు ఆర్భాటాలు ఇంతేనా? ఎంతమంది వచ్చి పడతారో అని భూమి ఆకాశాలు బద్దలయ్యేలాగా ఏర్పాట్లు చేశాను కని శివుడితో అంటాడు. హిమవంతుడు మనసులో బాధ అర్థం చేసుకున్న శివుడు, మంది సంగతి ఏముందిలే కానీ ఈ పిల్లవాడికి కాస్త తిండి పెట్టించండి. ఇందాక నుండి ఆకలికి ఆగలేక ఆవురావురమంటున్నాడు అని చిన్న పిల్లవాడైన వినాయకుడిని చూపించాడు. ఈ పిచ్చికంత పిల్లవాడికి ఎంత తిండి కావాలి కనుక ఆ అబ్బాయికి అన్నం పెట్టించండి అని పనివాళ్లకు పురమాయించాడు హిమవంతుడు. కానీ పెళ్లివారి కోసమని వండిన అన్నమంతా కూడా తినేశాడు వినాయకుడు. అయినా అయినా ఆకలి తీరలేదు. ఇస్తరి ముందల నుంచి లేచి వండని కూరలు, బియ్యాలు, పప్పులు, ఉప్పులు అన్నీ ఆరగించేశాడు. అయినా సరే ఆకలి తీరలేదు. దాంతో వినాయకుడు పందిట్లోకి వచ్చి పందిరి పైకప్పుగా మలిచిన తాటాకులు, పందిరికి కట్టిన మామిడి తోరణాలు ఇలా కంటికి కనిపించిన ప్రతిదీ తినేశాడు. అయినా ఆకలి తీరక ఆకలి ఆకలి అంటూ నానా గొడవ చేశాయి. దీంతో హిమవంతుడు బెదిరిపోయాడు. బాబోయ్, ఈ పిల్లవాడిని ఎలా తట్టుకోవాలి అని కంగారు పడిపోయాడు. అప్పుడు శివుడు కలుగజేసుకుని, ఇంత చిన్న పిల్లవాడికి అన్నం పెట్టలేకపోయావు, ఇంకొక పది మందిని తీసుకువస్తే ఏం చేసేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు హిమవంతుడు తమ అహంకారానికి సిగ్గుపడి ముప్పు తిప్పే మార్గం చూపమని శివుణ్ణి వేడుకుంటాడు. ఈ పిల్లవాడికి గరిక పోచ పెట్టండి అంటాడు శివుడు. అన్నీ తిన్నా ఆవురావురమన్నవాడికి గడ్డిపోచ ఒక లెక్క అని హిమవంతుడు అనుమానించాడు. అయినా ప్రయత్నిద్దామని శివుడు చెప్పినట్టే చేశాడు. నిజంగానే వినాయకుడు గరిక పోచ పట్టగానే గరిక పోచ పట్టగానే టక్కున ఆకలి గోల ఆపేశాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ వినాయకుడికి ఒక గరికను కానీ ఇరవై ఒక్క గరిక పోచలను కానీ ఇచ్చి ప్రసన్నం చేసుకోవడం ఆరంభించారు. అంత అడవి అల్లరి చేసిన బాలగణపతి మంత్రం వేసినట్టుగా గరిక పోచకు ఎలా ఆగిపోయాడు అంటే, వెనకడికి సత్యభామ శ్రీకృష్ణుడితో గుగం వేసేందుకు బారుల కొద్దీ బంగారాన్ని ధనాన్ని త్రాసుల్లో వేసి విఫలమవుతూ ఉంటే రుక్మిణి తులసి దళం ఒకటి వేసి తులతూచలేదా? భగవంతుడు ఇలాగే మహిమలను చూపి భక్తులకు జ్ఞానోదయం కలిగిస్తాడు. ఇక వీడియోలోకి వస్తే, దరిద్ర బాధలతో బాధపడేవారు బుధవారం రోజు చక్కగా ఒక స్పూన్ ఆవాలను తీసుకోండి. రాత్రి తొమ్మిది దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. ముందు స్పూన్ ఆవాలు తీసుకొని మీ చేత్తో పట్టుకోండి. ఆడవారైతే ఎడమ చేతిలో పట్టుకోండి, మగవారైతే కుడి చేతిలో పట్టుకోండి. ఆవాల మీద చిటికెడు పసుపును వేయండి. అంటే ఒక పెసరంత పసుపు వేసుకుంటే చాలు. అలా వేసిన తర్వాత మీరు ఈ ఆవాలను చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. తిరిగిన తర్వాత ఈ ఆవాలను తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో కానీ రెండు మూడు రోడ్లు కలిసే చోట కానీ చల్లేయండి. అలా చల్లేయటం వలన మీ ఇంటి పట్టిన దరిద్రము, దిష్టి బాధలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోతాయి. మీరు కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. ఆ ఆవాలను ఇల్లంతా తిప్పుకోవడం వల్ల మీరు కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. ఆవాలను ఇల్లంతా తిప్పటం వలన ఇంట్లో చెడును లాగేసుకుంటాయి. అయస్కాంతానికి ఇనుము అతుక్కున్నట్లు ఆవాలకు నెగిటివ్ ఎనర్జీ అతుక్కుపోతుంది, దరిద్రం అతుక్కుంటుంది. ఈ ఆవాలను తీసుకుని వెళ్ళి రెండు మూడు రోడ్ల కలిసే చోట కానీ నెగిటివ్ చెట్టు మొదట్లో కానీ చల్లేయండి. అంటే గట్టిగా విసిరివేయండి. ఇక వాటిని ఎవరు తొక్కినా ఏమీ కాదు, ఎవరికి చెడు జరగదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది, అదృష్టం కలిసి వస్తుంది, దరిద్రం అంతా కూడా పోతుంది, దిష్టి పోతుంది, ధనలాభం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా బుధవారం రోజు రాత్రి తొమ్మిది గంట దాటిన తర్వాత ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు బుధవారం మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు. ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. బిచ్చగాడు అయినా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు. బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేయడం వలన మీ సుడి తిరిగిపోతుంది. అన్ని రకాల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, అన ఆటంకాలు పోతాయి. గణపతి అనుగ్రహం కూడా కలిసి వచ్చి ఆర్థికంగా కలిసి వస్తుంది. మానవ జీవితంలో వచ్చే కష్టాలు నష్టాలను తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా అవి తొలగించుకోవడానికి ఈ పరిహారం చేసుకోవచ్చు.
సాధారణంగా మనకు ఎక్కడ పడితే అక్కడే మందార చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది వాళ్ళ ఇంటి దగ్గర మందార చెట్టును పెంచుకుంటూ ఉంటారు. అద్దె ఇళ్ళల్లో ఉండే వాళ్ళు పెంచరు, కానీ సొంత ఇల్లు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇంటి దగ్గర మందార చెట్టు పెంచుకుంటూ ఉంటారు. అయితే బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేయండి చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వినాయకుడికి ఇష్టమైన రోజు బుధవారం. వినాయకుడికి మందార పూలంటే ఎంతో ప్రీతి కాబట్టి బుధవారం రోజు మీకు ఏ సమయంలోనైనా సరే మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఒక నమస్కారం చేసుకోండి. తర్వాత రెండు ఎర్ర మందార పూలను కోసి ఆ పూలను తీసుకొని వెళ్ళి పసుపులో ముంచి గణపతికి సమర్పించండి. ఈ పూలతో పాటు గరిక పూజలను కూడా గణపతికి సమర్పించండి. చిన్న బెల్లం ముక్కను వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. మందార చెట్టు కనిపించగానే ఈ చిన్న పరిహారం చేయడం వలన గణపతి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయి. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం కూడా మారిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి. కనుక బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పని చేసి కష్టాలను తొలగించుకోండి, సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బుధవారం రోజు ఈ విధంగా చేయండి.